అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈ వీడియో ప్రతి హిందువు కూడా చూసి సాధ్యమైనంత మట్టుగా అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియాలో సనాతన ధర్మం మీద విపరీతమైనటువంటి అసత్య ప్రచారం జరుగుతుంది. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పటం వల్ల ప్రజలు నిజం అనుకుంటారు కాబట్టి ఈ వీడియో చేయాల్సి వస్తున్నదండి. ఈ మధ్యకాలంలో ఒక ఆయన పద్మపురాణంలో సృష్టికాండంలో శివుడు అప్సరసలతో వ్యభిచారం చేస్తుంటే అక్కడికి క్షేమంకరి అమ్మవారు వచ్చారు. క్షేమంకరి అమ్మవారిని చూసి శివుడు సిగ్గుతో తలదించుకుని పక్కకు వెళ్ళిపోయాడు. క్షేమంకరి అమ్మవారు ఆ అప్సరసల్ని మీరు చండాలైపోండి అని భూమి మీదకి శపించి పంపించేస్తుంది. ఇలాంటి వాడు మీ దేవుడు అనని శివనింద చేశాడు. అంటే ఇది చెప్పటానికి ఇబ్బందిగా ఉన్నా క్షమించండి, ఇలాంటివి విన్నప్పుడు మనకెందుకులే అని ఊరుకోకూడదు. అందుగురించి సరే నేను ఆలోచించాను, అసలు ఎందుకు మన పురాణాలు ఇలా చెప్తున్నాయని చెప్పి పద్మపురాణం తెలుగు అనువాదం తీస్తే శివుడు కామవశంకరుడే అని ఉండి అందులో ఈయన చెప్పిన విషయం ఉంది. సరే అని చెప్పి కొంచెం ముందుకు వెళితే పద్యరూపంలో ఉన్నటువంటి పద్మపురాణంలో కూడా ఈ విధంగా ఉంది. సరే అని చెప్పి సంస్కృత మూలం దగ్గరికి వెళ్ళాను. సంస్కృత మూలంలో అసలు ఆ విషయమే లేదు. సరే ఇంకా పరిశోధన చేద్దామని చెప్పి పరిశోధన చేస్తే పద్మపురాణాన్ని వ్యాస భగవానుడు కాక 7వ శతాబ్దంలో రవిసేనుడు, 15వ శతాబ్దంలో బలభద్రుడు, 16వ శతాబ్దంలో సోమదేవుడు, 17వ శతాబ్దంలో ధర్మకృతి, అలాగే చంద్రసాగరుడు, శ్రీచంద్రుడు, ఇలా ఇంకో ఏడుగురు రాశారండి. ఇందులో ఈ ఏడుగురు కూడా హిందువులు కాదు. ఆ పేర్లను చూసి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, హిందువులు కాదు. అంటే సనాతన ధర్మములో ప్రక్షిప్తములు చేరాయి. అంటే ఈ ధర్మాన్ని పాడు చేయటానికి 7వ శతాబ్దం నుంచి కూడా కుట్రలు జరిగాయి. బౌద్ధులు, అరబ్బులు, బ్రిటిష్ వాళ్ళు, ఇలాగా అనేక మంది పురాణముల్ని మార్చి రాశారు. ఏమండి, మీకు ఒక పురాణంలో వెళ్ళి చూస్తే బ్రహ్మదేవుడు ఒక రాజుగారి భార్యను చూసి ఆయన స్ఖలనం చేసుకున్నాడు. ఒక పురాణంలో శివుడు ఆ ఋషిపత్నులను చూసి ఆయన లింగం జారిపోయింది, అంటే ఈయన మోహించాడు. ఋషిపత్నులు ఆయన వెనకన వెళితే ఋషులు సప్తఋషులు శపించారు, ఆయన లింగం జారి పడిపోయింది. ఇంకో దగ్గర విష్ణు భగవానుడికి ఇలా అనేక దగ్గరలా మీరు అనేక విషయాల్ని మీరు ఇలా గమనిస్తారు.
ఇవన్నీ ఏంటండి, అసలు వ్యాస భగవానుడు లాంటి వాడు అంటే ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ మనిషికి సాధ్యం కానిటువంటి ఘనతలు సాధించిన మహానుభావుడు వ్యాస మహర్షుల వారు. ఎందుకంటే 1080 శాఖలుగా ఉన్నటువంటి సమస్త వేద వాంగ్మయాన్ని అర్థం చేసుకుని, నేర్చుకుని, విభజన చేసి, ఆ వేద విభజన చేసి అందించి, మహాభారతం లాంటి ఇతిహాసం, 1,00,000 శ్లోకాలు ఉన్నటువంటి ఇతిహాసం, 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, సుమారుగా ఒక 10 లక్షల శ్లోకాలు రచన చేసినటువంటి మహానుభావుడు. ప్రతి అక్షరానికి, ప్రతి పదానికి, ప్రతి వాక్యానికి, ప్రతి శ్లోకానికి అర్థం, అంతరార్థం, పరమార్థం, విశిష్టార్థం. వ్యాస భగవానుడు భగవంతుణ్ణి కీర్తించినట్టు ఇంకెవరూ కూడా కీర్తించలేరు. అంతటి వ్యాస భగవానుడు ఇటువంటి విషయాలు ఎలా రాశాడు? మనకి ఏవైతే లలితా సహస్రం, విష్ణు సహస్రం, భగవద్గీత, భాగవతం మనకి ఉపయోగంలో ఉన్నటువంటి వాడిని విడిచిపెట్టి మిగతా పురాణాలు ఏవైతే ఉన్నాయో ఆ పురాణాల్ని ప్రక్షిప్తం చేశారు. ఇది నా మాట కాదండి. ఈ పురాణాల మీద, ఎందుకంటే పురాణం అనేటటువంటిది మౌఖికంగా చెప్పబడినది. వ్యాస మహర్షి లోమహర్షణుడు, ఆయన కుమారుడు ఉగ్రశ్రవసుడు అనేటటువంటి సూత మహర్షుల వారు అంటాం. అసలు వ్యాస భగవానుల వారు పురాణాల్ని ప్రచారం చేయమని సూతులకు అప్పచెప్పారు. అయితే ఈ సూత మహర్షుల వారికి వాళ్ళకి ఈ పురాణాలు చెప్పారు. అవి అలా మౌఖికంగా వస్తూ వస్తూ, అంటే ఇదేదో ఒక ప్రెస్లో ఒక 10 లక్షలో, లక్షో, వెయ్యో ప్రతులు ముద్రించి ఇచ్చింది కాదు కాబట్టి మౌఖికంగా చాలా కాలం పాటు వెళ్ళిన తర్వాత తాళపత్ర గ్రంథాల్లో కొంతకాలం ఉన్నాయి. అయితే ఎప్పుడైతే 7వ శతాబ్దం గుప్తుల తర్వాత అరబ్బుల చేత, బౌద్ధుల చేత, విదేశీయుల చేత ఇవి మార్చి మార్చి రాయబడ్డాయి. అలాగే మధ్యలో ఈ శైవులకి వైష్ణవాలకి ఉన్నటువంటి ద్వేషం వల్ల కొన్ని ప్రక్షిప్తాలు చేశాయి. Horace Hayman Wilson, Bibeak Debroy, Thomas Coburn, Cornelio Demit, JAB Van Buiten వీళ్ళు చెప్పారండి. అంటే రీసెర్చ్ చేసి, ఎందుకంటే ఒక విషయాన్ని మనం భారతీయులు చెప్తే నమ్మరు కదా, పాశ్చాత్యులు విశేషంగా ఈ పురాణాల మీద రీసెర్చ్ చేసి వీళ్ళు ఏం చెప్పారంటే పురాణాల్లో మౌఖికంగా వచ్చిన పురాణాలు మార్చి రాయబడ్డాయని చెప్పారు. ఇంకా పురాణాల మీద విశేషమైనటువంటి రీసెర్చ్ చేసిన లూడో రోచర్ అనే ఒక ఆయన, వెండి డోనిగర్. ఈ లూడో రోచర్ అనేటటువంటి ఆయన వీటికి నిర్దిష్టమైనటువంటి తేదీలు చెప్పలేమన్నారు. వెండి డోనిగర్ ఆవిడ ఈ పురాణాల తాలూకా తేదీల్ని అంటే ఎప్పుడు పుట్టి ఉండవచ్చు అనేటటువంటిది కొంత ఊహ చేశారు. వీళ్ళ ప్రకారం కూడా పురాణాలు అనేటటువంటివి మార్చి రాయబడ్డాయి. అలాగే మ్యాక్స్ ముల్లర్ కానీ, వ్యాన్స్ కెనడీ కానీ, ఊర్సియాప్ కానీ, హోల్వెల్ జాన్ జఫాలియా కానీ, ఎడ్విన్ బ్రైంట్ కానీ వీళ్ళు విశేషమైనటువంటి రీసెర్చ్ చేసి 16వ శతాబ్దం తర్వాత 11వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు విశేషమైనటువంటి మార్పులు చెందాయి. అంటే ప్రక్షిప్తములు చేర్చబడ్డాయి. 16వ శతాబ్దం తర్వాత అత్యంత ఎక్కువ ప్రక్షిప్తములు చేయబడ్డాయి అని చెప్పి ఇంతమంది రాశారండి. అయితే ఇలాగే వీటి గురించి చాలామంది సుమారు ఒక 100 వరకు కూడా ఈ రీసెర్చ్ చేసినటువంటి విషయములు ఉన్నాయి. కాబట్టి మనకి తెలిసిన విషయం కాకుండా తెలియకుండా ఎక్కడో ఎవడో ఒకడొచ్చి మీ పురాణాల్లో ఇలా ఉంది, మీ దేవుళ్ళు ఇలా అని చెప్తే నమ్మవలసినటువంటి పని లేదండి. ఖచ్చితంగా అది ప్రక్షిప్తం, అది వ్యాస శైలి కాదు. దాన్ని మనం ఖచ్చితంగా కూడా నిరూపించవచ్చు, ఖచ్చితంగా నిరూపించవచ్చు. కాబట్టి పెద్ద దురదృష్టమైనటువంటి విషయం ఏంటంటే మనకి ఈ గ్రంథాలను అనువదించిన వాళ్ళు కొంతమంది మహానుభావులు ఉన్నారండి. ఆ దేవీ భాగవతంలో లక్ష్మీ సరస్వతులు కలహం ఒకానొక సందర్భంలో విష్ణు భగవానుడికి లక్ష్మీదేవి, గంగాదేవి, సరస్వతీదేవి భార్యలు వాళ్ళు గొడవ పడ్డారు, ఒకరినొకరు దూషించుకున్నారు, చేత్కరించుకున్నారు. ఇలాగా దేవీ భాగవతంలో రాశారు. ఏమండి అది ప్రక్షిప్తం అని మీరు తెలుసుకోవాలి కదా. అలాగే ఇంకో ఆయన కొన్ని పురాణాల గురించి చెప్తూ అందులో ఉన్నది యథాతథంగా చెప్తున్నారు. ఆ ప్రక్షిప్తముల్ని గమనించి వాటిని అర్థం చేసుకుని ఆ ప్రక్షిప్తముల గురించి, మార్చి రాయడం గురించి, వక్రీకరణ గురించి కూడా ప్రజలందరికీ కూడా తెలియచేయాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా తెలుసుకోండి. ఎందుకంటే చెప్పాను కదండి, వ్యాస భగవానుడు ఒక అక్షరాన్ని కూడా అనవసరంగా రాసేటటువంటి ప్రసక్తి ఉండదండి. విశ్వం, విష్ణు ఇటువంటి పేర్లన్నీ ఆయన ఇచ్చినవేనండి. అంటే సమస్త విశ్వం రూపంలో ఉన్నాడు, సమస్తమైనటువంటి అంతటా అంతటా వ్యాపించున్నాడు విష్ణు. ఇలా ప్రతి పదానికి ఒక అర్థము, ప్రతి శ్లోకానికి పరమార్థం ఇచ్చాడు. ఇంకా ఏంటంటే బ్రహ్మదేవుడి గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. బ్రహ్మదేవుడు అంటే సృష్టికర్త. ఈ అనంతకోటి బ్రహ్మాండాల్లో అంటే ఎడారిలో ఒక ఇసుక రేణువు ఎంత ఉంటుందో ఈ అనంతకోటి బ్రహ్మాండాల్లో ఒక భూమి అంత ఉంటుందండి. అలాంటి ఈ భూమి మీద సకల జీవరాశిని, అనంతకోటి బ్రహ్మాండాల్ని సృష్టించి పరిరక్షిస్తూ ఎవరైతే ఈ అనంతకోటి బ్రహ్మాండాల్ని సృష్టి చేశారో ఆయన బ్రహ్మ అండి. బ్రహ్మ అంటే సృష్టికర్త. ఎలాంటి సృష్టికర్త అంటే ఆయన ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, గ్రహములు, సమస్తమైనటువంటి విశ్వములు, సమస్తమైనటువంటి జీవులు, వీటన్నింటినీ సృష్టించినటువంటి మహానుభావుడు బ్రహ్మదేవుడు. అటువంటి బ్రహ్మదేవుడు ఆయన ఏమైనా రక్తమాంసాలతో ఉన్నటువంటి మనుష్యుడా అండి? అటువంటి మహానుభావుడైనటువంటి బ్రహ్మదేవుడికి నువ్వు సృష్టికర్త అయినటువంటి భగవంతుడిని ఏ పేరునైనా సరే పిలుచుకో, కానీ ఇంకో పేరులో నువ్వు అది దూషించటం అనేటటువంటిది ఎంత పాపం అంటే. ఇప్పుడు సనాతన ధర్మం మీద ఏదో ఒక నింద వెయ్యాలనుకోవటం ఆకాశం వైపు చూసి ఉమ్మి వేయటం లాంటిదండి.
ఇది ఖచ్చితంగా సాధ్యపడదు. కానీ కృష్ణ భగవానుడు ఏం చెప్పాడంటే, సారపు ధర్మమున్ విమల సత్యము బాపము చేత బొంకుచే భారము పొందలేని చెడబారినదైన వ్యవస్థయం దక్షులెవ్వారలుపేక్ష చేసి అది వారల చేటుకు గాని ధర్మ నిస్సారకమయ్య సత్య శుభదాయకమయ్యం దైవముండడు. ధర్మానికి సత్యానికి ఎప్పుడైతే ఎవరైనా హాని తలపెడతారో అప్పుడు ప్రతిఘటించాలి. ప్రతిఘటించకపోతే అది మనల్ని తింటుంది, దక్షులైనటువంటి వాడిని తింటుంది. ఎందుకంటే ఏదో రోజు సత్యాన్ని ధర్మాన్ని కాపాడడానికి భగవంతుడు ఉంటాడు. కానీ ప్రతిఘటించేటటువంటి ప్రయత్నం లేకపోతే అది ఖచ్చితంగా మనకి చేటవుతుంది. కాబట్టి ఈ విషయాల్ని తెలుసుకుని ఇకపై ఎవరైనా సరే పురాణాల గురించి ఏమైనా సరే తప్పుగా మాట్లాడితే వెంటనే ఖండించండి. అలాగే తర్వాత మనం ఈ వేదాల గురించి, మిగతా సనాతన ధర్మం గురించి తెలియజేసుకుందాం. శ్రీమాత్రే నమః.